హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు ఒక యూజ్ఫుల్ టిప్తో అయితే వచ్చేసాను అదేంటంటే ఇటువంటి ప్లాస్టిక్ టబ్స్ కానీ బాక్సెస్ కానీ బకెట్స్ మగ్స్ ఇటువంటి మన ఇంట్లో ఉంటూ ఉంటాయి అలాగే అవి అప్పుడప్పుడు పగిలిపోవడం కొద్దిగా పగిలితే బయట పడేస్తూ ఉంటాం ఎందుకు పని చేయదని కానీ అలా కొంచెం పగిలిన చిన్న చిన్న హోల్స్ పడినా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి అది అలాగే ఈ వీడియోలో చెప్పేస్తాను తప్పకుండా లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఈ వీడియో మీ అందరికీ యూజ్ఫుల్ వచ్చిన తర్వాత లైక్ అయితే ఇవ్వండి నాకు ఇలా ఈ టబ్ అయితే రెండు మూడు చోట్ల పగిలిపోయిందండి ఇక్కడైతే కొద్దిగా చిన్నది ఉంది కదా ఎంత పెద్ద ఉన్నా సరే మనకి అందులో వాటర్ వేసినా ఒకవేళ పిండి వేసినా ఐ మీన్ ఏ ఎటువంటి వస్తువులు వేసినా సరే మనకు బయటకి కారిపోకుండా ఉండాలంటే కనుక చక్కగా వాడచ్చండి మగ్స్ అవి కూడా ఇలాగే చేసుకోవచ్చు నాకు ఈ టైంకి పగిలిపోయిన మగ్గు అయితే కనిపించలేదు ఈ టబ్ ఉంది కాబట్టి ఇది అయితే చూపిస్తున్నాను మీకు ఇక్కడ చాలా పెద్ద అయితే పగిలిపోయిందంటే మీకు కనిపిస్తుంది కదా పొడవుగా దాంట్లో నుంచి కూడా మనం అంతా అయిన తర్వాత వాటర్ కూడా వేసి టెస్టింగ్ మీకు చూపిస్తాను ఒక్క చుక్క నీళ్ళు కూడా బయటకు కారవండి ఏదన్నా వస్తువు తీసుకుంటే ప్లాస్టిక్ కంపల్సరీగా ఏదో ఒక రోజు పగిలిపోతుంది కానీ కొన్న వెంటనే పగిలిపోతే కొద్దిగా బాధ అనిపిస్తుంది కొద్ది రోజులు వాడిన తర్వాత పోతే పాద్ద అయిపోయింది కదా పోతే పోయింది అనిపిస్తుంది అలాగే దేని మీద మనకి మోజు తీరినప్పుడు మళ్ళీ మళ్ళీ రీయూజ్గా వాడుకోవాలంటే మాత్రం ఈ టిప్ అయితే తప్పకుండా మీరు పాటించాల్సిందే అందరికి యూజ్ఫుల్ టిప్పు అలాగే చాలా జీరో కాస్ట్ అనమాటండి ఇది చాలా తక్కువ కాస్ట్లో అసలు కాస్ట్ కూడా ఉండదనే చెప్పచ్చు దాంతో అయితే అయిపోతుంది ఇదైతే సాల్ట్ సాల్ట్ అయితే తీసుకోవాలండి రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది మనకి హోల్ మూసేయడానికి అది ఎలాగో చూపిస్తాను చూడండి మనకి ఎంతవరకు పగిలింది ఎంతవరకు హోల్ ఉంది అన్న దాని మీద అయితే మాత్రం ఇది వేసుకోవాలి ఇది సన్నగా గే ఇదైతే అండి మనకు చిన్న చిన్న ప్యాకెట్స్లో కూడా దొరుకుతాయి ఫైవ్ రూపీస్ అటువంటి ప్యాకెట్ తీసుకున్న సరిపోతుంది నేనైతే పెద్ద బాటిల్ అయితే మాకు ఇంట్లో ఉంది కాబట్టి అది అయితే వాడుతున్నాను మనకి ఇలా సన్నగా ఉంది కాబట్టి సాల్ట్ వేస్తున్నాం అదే కొద్దిగా వెడల్పుగా పగిలిపోయి ఉంటారు కదా దాని మీద అయితే మనం సాల్ట్ వేస్తే నిలబడదండి ఆ హోల్ నుంచి కిందకి పోతుంది అప్పుడు మనం ఏం చేయాలంటే మన కళ్ళు ఉప్పు ఉంటుంది కదా రాక్ సాల్ట్ అంటారు లావుగా దొడ్డుప్పు కల్లుప్పు రాక్ సాల్ట్ అంటారు ఆ సాల్ట్ అయితే తీసుకుని ఆ పీస్ అయితే దాని మీద పెట్టాలండి లైన్గా సేమ్ ఇలాగే ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకుంటే పెట్టుకుని చాలా పొడవు ఉందండి చాలా పెద్ద పగిలిపోయిందన్నట్టు పెద్దగానేది ఈ చాలా రోజుల వీడియో చేద్దామని అయితే ఈ టబ్బైతే పక్కన పెట్టేశాను అండి అయితే టబ్బుకి మోక్షం కలిగింది అలాగే నాకు చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుందండి ఈ అయితే మాత్రం ఎలా మనం పెట్టేసి కొద్దిగా ఫెవిక్విక్ తీసుకుని మన చేతిలోది ఫెవిక్విక్ కంటుకోకూడదండి మళ్ళీ అతుక్కుపోతుంది చెయ్య చక్క ఒక్కొక్క డ్రాప్ ఎక్కువ కూడా ఎక్కదు ఒక డ్రాప్ వేస్తే చాలా దూరం అయితే కవర్ అయిపోతుందండి ఆ సాల్ట్ని ఫెవిక్విక్ పూర్తిగా అతికించేస్తుంది అక్కడ అలాగా అంతే పొడుగా పొడుగంత కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి అంతే ఫినిష్ ఇంకా మనం దీన్ని ఇప్పుడు టచ్ చేయకూడదు టచ్ చేస్తే మనం వేలు అతుక్కుపోతుంది అక్కడ హోల్ కూడా మూసుకోదండి చక్కగా కాసేపు ఇలాగా ఆరిపోనివ్వాలి అలా పెట్టి మీకు తెలుసు కదా కానీ చాలా త్వరగా అయితే ఆరిపోతుందని ఆరుతూ ఆరుతున్నప్పుడు కూడా చూపిస్తున్నాను మీకు అలా కిందకు వేసినా కూడా అసలు పడదండి అది అసలు ఊడిపోదాం అది అలా అని మీరు అనుకోవచ్చు ఏమండి ఇప్పుడు ఊడట్లేదు వాటర్ అది వేసినా ఏదైనా తోమన పోతుందా అంటే అయినా సరే పోదండి ఆ హోల్ దగ్గర జాయింట్ దగ్గర అయితే మాత్రం మనం ఎప్పుడైనా కడిగేటప్పుడు మరీ స్టీల్ స్క్రబ్బర్ అది పెట్టి అయితే రుద్దకూడదు రుద్దితే ఎటువంటిదైనా సరే పోతుంది లోపల చూస్తారు హోల్ అంతా కూడా మోసుకుపోయింది నాకు ఈ టిప్ నేను ఎన్నో మగసు అయితే బయట పడేసానండి కొద్ది కొద్దిగా పగిలిపోతే బయట వేసాడు బకెట్లు పోతే ఎందుకు పదేదని బయట వేసేయడం అని చేశాను కానీ ఇప్పుడైతే ఇలా చక్కగా చేసుకుని రీయూజ్ అయితే చేసుకుంటున్నాను నేను మీకు కూడా ఇది అనిపిస్తే కాదు తప్పకుండా ఇదైతే పాటించండి ఆరిపోయింది చూడండి పూర్తిగా ఫైవ్ మినిట్స్కి ఆరిపోతుంది ఎక్కువసేపు కూడా ఏమో ఉంచక్కర్లేదు అసలు ఆ సాల్ట్ అయితే రాలదు అలాగే ఇంకా రెండు హోల్స్ అయితే ఉన్నాయి కదా ఇదొకటి ఇదొకటి మొత్తం మూడేట్లకు కూడా పెట్టేశాను మీరు అనుకోవచ్చు ఇంతగా పగిలిపోయింది కూడా వాడాలా అండి అని మీకు చూపించడం కోసం అయితే ఇన్ని రోజులు ఉంచానండి ఇది ఒక్కొక్కసారి ఎంత పగిలిపోయిందని సరే వాడాలని మనసు కనిపి మన మనసు కనిపిస్తే తప్పకుండా అయితే మళ్ళీ వాడతాం ఇలా రిపేర్ చేస్తాను అని లోపల కూడా అతికిపోయింది కదా ఇప్పుడైతే మీకు టెస్ట్ చేసి చూపిస్తాను మీకు ఫస్ట్లో అయితే వాటర్ వేయలేదు ఎందుకంటే మొత్తం మీకు తెలుసు కదా అంత హోల్ ఉంటే దాంట్లో ఏది వేసినా సరే ఉండదు నేను ఎక్కువగా ఇడ్లీ పిండి అది రుబ్బినప్పుడు దోశ అది నైట్ టైం దీంట్లో వేస్తానండి తర్వాత ప్లేట్ మూత పెట్టేసి ప్రొద్దుటే వేసిన తర్వాత స్టీల్ బాక్సెస్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతూ ఉంటాను ఎందుకంటే కొద్దిగా పెద్ద డబ్బులు వేస్తే పైకి పొంగిపోకుండా ఉంటుంది కదా దానికోసం ఇప్పుడైతే వాటర్ అయితే వేసాను చూడండి ఆ పగులు ఉన్నంతవరకు వేసాను ఒక్క చొక్క కూడా బయటకు వెళ్ళట్లేదు చాలా పగలు మనకు కనిపించినట్టు అని ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కానీ దాంట్లో వాటర్ అయితే బయటకు వెళ్దు అక్కడి వరకే వేశాను నేను మీకు టెస్ట్ కూడా చేస్తాను కింద నుంచి కారిపోయింది అలా ఏదైనా పెట్టామని మీరు అనుకుంటారు ఇదైతే మాత్రం నేను ఐ మీన్ స్కిప్ చేయకుండా అయితే మాత్రం వీడియో మొత్తం మీకు చూపిస్తున్నానండి వీడియో కట్ చేయకుండా అయితే మొత్తం తీసి చూపిస్తాను అనమాట ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఎక్కువ ఉన్నాయండి ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి చూసి నా ప్రీవియస్ వీడియోస్ మీకు నచ్చితే కనుక మీకు యూజ్ అయితే మీరు అలా చేసుకోవచ్చు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ అయితే చేయండి ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్గా అయితే ఉంటాయండి ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి మన వీడియోస్ అన్నీ కూడా చుట్టూ ఎక్కడ కూడా అస్సలు కారణే కారలేదు ఈ వీడియో మీకు నచ్చిందండి నచ్చితే కనుక తప్పకుండా ఇలా ఫాలో అవ్వండి ఈ రోజుకి ఇదేనండి వీడియో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ బాబాయ్